మొన్నటి వరకు బ్రిటిష్ ప్రధానమంత్రి, నిన్నటి నుండి చూడండి ఆయన లైఫ్ స్టైల్ ఎలా మారిందో. రిషి సునాక్ మావాడు, మా భారతీయ మూలాలు కలిగినవాడు, మా దేశపు అల్లుడు అని జబ్బలు చరుచుకున్నాం. కానీ నేర్చుకోవాల్సింది నేర్చుకున్నామా? మాజీ సర్పంచ్ కూడా ఇలా సాధారణ జీవితం గడపగలడా? మనది మొత్తం ప్రపంచంలోనే అత్యంత పెద్ద ప్రజాస్వామ్యం కూడా. ఎమ్మెల్యే అవగానే కొడుకు ఫోటోలు ఫ్లెక్సీలు తయారు. మంత్రివర్యులు అయితే కా చెప్పేదే ఉంది, అతని సైన్యం, అతని యూత్, అతని దళం, ఇలా రకరకాలు. బండ్లు వాడలు, వాడలు బండ్లు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు, ఒకే రీతిలో ఉండదు. కాలం ఎప్పుడు కన్నెర్ర చేస్తుందో తెలీదు. అందుకే అహంకారం, అధికార దర్పం తలకెక్కించుకోకూడదు. మన మూలాలను మర్చిపోకూడదు. చిన్నప్పుడు చింతకాయలు అమ్మే పెద్దాయన పెద్దయ్యాక ఇవేంటి వంకటింకరగా ఉన్నాయి అనడం అసహ్యంగా ఉంటుంది. అహంకారం పెరిగే కొద్దీ పతనం ప్రారంభమవుతుంది. అధికారం, హోదా చూసి వచ్చే నమస్తేలు, జిందాబాద్, పొగడ్తలు శాశ్వతం అనుకుంటే పొరపాటే. చేతులు కాలాక ఆకలి పట్టుకుంటే ఎలాంటి ఫలితం ఉండదు. కష్టపడుతూ పైకెదిగిన వాడికి విలువలతో కూడిన సంస్కారం ఉంటుంది. ఒక్కసారిగా పైకెదిగిన వాడికి నువ్వెంత అనే అహంకారం ఉంటుంది. నీ ఉద్యోగం, నీ హోదా, నీ అధికారం, నీ ధనం, నీ పలుకుబడి కొంతకాలం వరకే ఉంటాయి. నీ శరీరం కూడా నీ మాట వినని రోజు అంటూ ఒకటి ఉంటుంది, జాగ్రత్త. అహంకారం ప్రతి ఒక్కరి నుంచి దూరం చేస్తుంది, ఆఖరికి దేవుడి నుంచి కూడా దూరం చేస్తుంది. కాబట్టి అహంకారం వదిలేయి.